వేరే భాషలలో మన మీద కుళ్ళు మీద ఉన్నారుగా, ప్రతి సినిమా వచ్చేస్తున్నారు కొట్టేస్తున్నారని.
అంతేనంటారా?
sai pallavi plus point సినిమాకి టికెట్లు దిగాలంటే.
Sai Pallavi plus point. Lady power star.
Pawan కళ్యాణ్కి ఎట్టయితే సినిమా ఆడిన ఆడపోయిన టికెట్లు దిగుతూ ఈవినింగ్ అంతే. అదే ఒకటే సాంగ్ ఎవరినోటో చూసిన బుజ్జి తల్లి బుజ్జి.
ఇంకో హైలైట్స్ ఒకటి. హ్మ్.
ఇప్పుడు పుష్ప 2కి ఎవరంటారో ఈ మెగా అల్లు ఏదో వారు జరుగుతుందా, Allu mega fans Pushpa 2 bold negative spread చేశారు.
హ్మ్.
ఆ క్రింజ్ డైరెక్టర్, ఈయన ఏం డైరెక్టర్, కామెడీ ఉంది, థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఉంది, క్రైమ్ ఉంది. అది ఫస్ట్ హాఫ్ అంతా బుల్రాజ్ అనే క్యారెక్టర్ కోసం చూడొచ్చు. Thandel సినిమా లవ్ స్టోరీ పరంగా యూత్ కన్ఫర్మ్ నచ్చింది.
హ్మ్.
కొంచెం మనోడు ఈ పల్లెటూరు టచ్ ఇచ్చాడు కదా, దానివల్ల ఫ్యామిలీకి నచ్చుద్ది.
హ్మ్.
అసలు సినిమా 100% హిట్ సినిమాలాగా అనిపిస్తుంది.
హ్మ్.
50 మందిని నచ్చితే 50 పోయినట్టు సినిమా, 80 మందికి నచ్చితేనే వాళ్ళకి డబ్బులు వస్తాయి.
ఆ!
సంక్రాంతి వస్తున్నాం ఫ్యామిలీ అంటారు. ఫ్యామిలీ అంటే ఏంటి? రివ్యూవర్ల సినిమా బాగుంటే రివ్యూవర్లు కాదు కదా, ఎవరు ఏం చేయలేదు.
ఏంటి Thandel ట్రైలర్ చూసారా?
చూసా
అంటే లవ్ స్టోరీ అనుకుంటే కొంచెం బోర్డర్ దాటించే స్టోరీని మీకు ఎలా అనిపించింది?
అదే అర్థం కావట్లా. మా లవ్ స్టోరీ పాతకాలం స్టోరీలు అన్నీ సక్సెస్ అవుతుంది.
ఆ!
బోర్డర్ దాకా వెళ్ళారు, ఏమన్నా రిస్క్ ఏమో అనుకుంటున్నా నేను.
ఆ! ఆ!
బోర్డర్ దాకా వెళ్ళిన సినిమాలన్నీ రిస్కేగా మనకి.
అంటే ఇది అవునా? <chuckles> అంటే మల్టీలింగ్వల్‌లో చేయడం కోసమని ఇలా చేశారంటారా?
మరి బోర్డర్ దాకా వెళ్ళిన సినిమాలు
అంటే హిందీలో కూడా రిలీజ్ చేయడం కోసం బోర్డర్ దాటించారంటారా స్టోరీని?
అయినా బాబాయ్ బోర్డర్ దాకా ఎందుకు మనకి చక్కగా.
ఆ! <chuckles> ఆ!
ఇప్పుడు మన ట్రెండ్ ఏంటి, పల్లెటూరు, మన నేటివిటీని తీసే తిట్ అయిపోతుంది కదా.
ఆ!
మళ్ళీ బోర్డర్ దాకా ఎందుకు వెళ్ళారో అర్థం కావట్లే.
ఆ! అంటే ఇది లవ్ స్టోరీ కమ్ ఏ స్టోరీ అనుకోవాలంటారు మీరు?
ఇది నేను ఎక్స్పెక్ట్ చేసింది అయితే ఈయనేదో జాలరే, ఈ నా టేపు ఏదో దేశం దాటి ఎక్కడికన్నా బోర్డర్లోకి వెళ్ళిన తర్వాత పాకిస్తాన్ వాళ్ళకి వీళ్ళకి ఏదో జరిగింది అనుకుంటున్నాను నేను.
హ్మ్. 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 దొరికేయడం వల్ల
అది అట్లా లేకపోతే వాళ్ళు ఎంటర్ అవుతూ ఈయన ఏదన్నా పసిగడతాం లేదా మధ్యలో ఏదన్నా జరుగుతూ అది అయితే జరిగింది అనుకుంటున్నా.
ఆ! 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 సో, దేశ రక్షణ కోసం ఒక జాలరి చేసిన అడ్వెంచర్.
కానీ ప్యూర్ లవ్ స్టోరీ sai pallavi కోసమైనా జనం వెళ్తారు.
ఆ! అవునా? అంటే ఇంక lady power star Sai Pallavi గారు అంటున్నారు అందరూ. బాక్స్ ఆఫీస్ క్వీన్ అనే చైతన్య కూడా అన్నారు. అంటే సాయి పల్లవి గారి గురించి ఎలా మీరేం చెప్తారంటే?
మరి ఓ ఆమెకి ఏంటంటే బాబు వాళ్ళిద్దరు కెమిస్ట్రీ మామూలుగా ఉండదు.
ఆ!
ఆ మధ్యలో లవ్ స్టోరీ సినిమా వచ్చింది చూసావా, ఆమె ఎవరితో చేసినా ఏదో సిన్సియర్గా లవ్లో ఉందనుకుంటాం ఆ సినిమాలో, అట్లా బాగుంటుంది వాళ్ళిద్దరు, చాలా బాగుంటుంది.
ఆ! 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 ఉన్నట్టుంటది. ఆ! ఆ!
sai pallavi గారు డ్యాన్స్ ఏంటి అదేంటి అదేంటి ఏదైనా అదరగొట్టేస్తారు కదా.
హ్మ్. హ్మ్. సో, అంటే నేషనల్ లెవెల్‌లో సినిమా సూపర్ హిట్ అవ్వచ్చంటారా అయితే హిందీలో కూడా రిలీజ్ అయ్యి?
హిందీ గురించి చెప్పలేం కానీ మన తెలుగులో అయితే ఆడేది. ఎందుకంటే హిందీ వాళ్ళు కొంచెం వేరే భాషలలో మన మీద కుళ్ళు మీద ఉన్నారుగా, ప్రతి సినిమా వచ్చేస్తున్నారు కొట్టేస్తున్నారని, అందుకని చెప్పలేం.
హ్మ్. అంతేనంటారా? ఆహా!
కానీ హిందీ వాళ్ళు ఈ దేశం సినిమాలు చూసి చూసి విసిగిపోయి ఉన్నారు.
హ్మ్.
ప్రతి సినిమా దేశం గురించి హిందీలో ఏ జవాను పఠాను ఏ సినిమా వచ్చింది, అందుకని అది క్రాచ్ చేస్తాం.
అవును. హ్మ్.
మొన్న ఓ స్త్రీ అని ఒక సినిమా వచ్చింది చూసారా, స్త్రీ, అది సూపర్ హిట్ వచ్చింది.
అవును. 3-2.
అది కామెడీ బేస్ కాబట్టి మరి వాళ్ళకైతే కొంచెం రొటీన్ కనిపించిద్దేమో, మన వాళ్ళకి కొంచెం కొత్తగా కనిపించిద్దేమో, కానీ మన దగ్గర అయితే కొట్టేస్తుంది.
ఆ! హ్మ్. సాంగ్ బాగా ఏ సాంగ్ నచ్చింది మీకు?
అదే ఒకటే సాంగ్ ఎవరినోటో చూసినా బుజ్జి తల్లి బుజ్జి ఐలెస్సో గిలెస్సో అవన్నీ మర్చిపోయాం.
ఇంకో హైలెస్స ఒకటి.
ఒకటే సాంగ్ బుజ్జి తల్లి బుజ్జి తల్లి మ్యూజిక్ ఏంటంటే అబ్బో మనకి ఇవన్నీ ఏదో ప్లెజెంట్ మూమెంట్ ఉంది కదా, చాలా బాగుంది.
అది కూడా బానే ఉంది సాంగ్. ఆ! బుజ్జి తల్లేనా? హ్మ్. అంటే ఫిబ్రవరి 14కి లవర్స్‌కి ఒక ఫీస్ట్‌లా ఉంటదంటారా?
లవర్స్ ఆఫ్ ఇష్టు వాళ్ళు ఏది చేసినా కొంచెం టెక్నిక్తో ఉంటుంది కదా.
ఆ!
సింగిల్ సినిమా ఏది పోటీ లేకుండా వస్తారు.
ఆ!
అసలు సినిమా 100% హిట్ సినిమాలాగా అనిపిస్తుంది.
హ్మ్.
మరి ఏమన్నా రివ్యూర్లు చెడగొడతారేమో మనకు తెలియదు.
<chuckles> అంటే రివ్యూలు దాటుకుని వెళ్తుందంటారా అంటే సినిమా అయితే మాత్రం?
రివ్యూలను దాటుకునైనా వెళ్ళిపోవచ్చు సినిమా బాగుంటే.
హ్మ్.
ఇప్పుడు పుష్ప 2కి ఎవరంటారో ఈ మెగా అల్లు ఏదో వారు జరుగుతుందా, Allu mega fans Pushpa 2 bold negative spread చేశారు, అయినా ఇట్టు కొట్టేలా ఆ యాక్టింగ్ కానీ స్టోరీ కానీ ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
కానీ గేమ్ చేంజర్లో పాపం ఎందుకు అల్లు ఫ్యాన్స్ నెగిటివ్ చేశారు అది అనొచ్చు, కానీ మ్యాటర్ లేదు కదా సినిమాలో.
హ్మ్.
ఆళ్ళ రివ్యూలు ఏం చేయలేరు.
అంతే.
సినిమా హిట్ సినిమా అయితే అసలు రివ్యూలు ఏం చేయలేరు.
హ్మ్. హ్మ్.
చూసేవాడు చూసేస్తున్నాడు. ఏ బోల్డ్ సినిమాలకి సంక్రాంతి వస్తుంది సినిమా క్రింజ్ సినిమా అన్నారు.
హ్మ్.
ఆ క్రింజ్ డైరెక్టర్ ఈయన ఏం డైరెక్టర్. అసలు ఆ సినిమా చూస్తే మనకి ఏం కావాలి అన్నీ ఉన్నాయి కదా ఆ సినిమాలో.
హ్మ్. ఆ!
కామెడీ ఉంది, థ్రిల్లింగ్ ఎలిమెంట్ ఉంది, క్రైమ్ ఉంది. అది ఫస్ట్ హాఫ్ అంతా బుల్రాజ్ అనే క్యారెక్టర్ కోసం చూడొచ్చు. రివ్యూవర్ల సినిమా బాగుంటే రివ్యూవర్లు కాదు కదా ఎవరు ఏం చేయలేరు.
ఆ! సినిమాలో కొద్ది విషయం ఉన్నా సూపర్ హిట్ అయిపోద్ది.
కొంచెం కాదు ఉండాలి విషయం. ఇప్పుడు కొంచెం విషయం ఉంటే మిగతా తీసేస్తున్నారు.
విషయం. ఆ!
ఇటువరకు లేదు జనం.
ఆ! ఆ!
అంటే టికెట్ రేట్ 400 500 పెట్టేస్తున్నాం, మనం హ్యాపీగా చూడాలి, సినిమా బాగుండాలి, లవ్ ఉండాలి, కామెడీ ఉండాలి, సెంటిమెంట్ ఉండాలి, అన్నీ ఉండాలి. బయటకు వచ్చేటప్పుడు ఏడుపు వస్తేనే బాగుంది అంటున్నారు. ఇటువరకు రోజుల్లో మనం బయటకు వచ్చేటప్పుడు నవ్వుతారు వాళ్ళు, ఇప్పుడు ఏడుపు ఉంటే బాగుంది అంటున్నారు లేదా.
ఆ!
సెంటిమెంట్ ఉన్న సినిమాలు బాగా క్లిక్ అవుతున్నాయి కదా.
సో, అంటే ఈ ఈ సినిమా కూడా 'Thandel' కూడా కొంచెం ఆ స్టైల్‌లో అనిపించిందా ట్రైలర్ చూస్తే?
మన ట్రైలర్ ఎప్పుడు ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది, అది వాళ్ళ డిజైన్.
హ్మ్.
మన ట్రైలర్ చాలా సినిమాలు ఇంట్రెస్టింగ్ ఉండి సినిమాలు పోయిన సినిమాలు లచ్చ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గేమ్ చేయడం ట్రైలర్ చూసినప్పుడు బాగానే అనిపించింది. పంపోలా అయ్యి అది సినిమాకి వెళ్ళి ఫస్ట్ రోజు మనకి ఏంటంటే 100లో 80 మంది నచ్చితేనే సినిమా హిట్, 50 మంది నచ్చితే 50 పోయినట్టు సినిమా, 80 మందికి నచ్చితేనే వాళ్ళకి డబ్బులు వస్తాయి, సినిమా హిట్ టాక్ వచ్చింది.
హ్మ్. హ్మ్. ఆ!
సంక్రాంతి వస్తున్నాం ఫ్యామిలీ అంటారు. ఫ్యామిలీ అంటే ఏంటి? కొడుకు కూతురు ఇద్దరు అమ్మా నాన్న అందరూ ఫ్యామిలీ. అక్కడ అందరూ చూస్తున్నారు కదా, యూత్ చూస్తుంది, పెద్దోళ్ళు చూస్తున్నారు.
అవును. అవును.
మరి ఫ్యామిలీ అంటే అదే ఫ్యామిలీ సినిమానే హిట్టు ఎప్పుడైనా.
ఆ!
యూత్ సినిమాలో ఏదో అడల్ట్ సినిమాలు చాలా ఉన్నాయి కానీ అవన్నీ ఎందుకు హిట్ అవుతాయి అంటే అడల్టే చూస్తారు, ఫ్యామిలీ టికెట్లు దిగవు కదా.
అంటే ఇంక 'Thandel' ఎవరికి నచ్చేటట్టు ఉందండి?
ఫ్యామిలీ సినిమా అంటే అన్నీ దిగుతాయి.
ఫ్యామిలీయా? యూతా?
Thandel సినిమా లవ్ స్టోరీ పరంగా యూత్ కన్ఫర్మ్ నచ్చింది.
హ్మ్.
కొంచెం మనోడు ఈ పల్లెటూరు టచ్ ఇచ్చాడు కదా, దానివల్ల ఫ్యామిలీకి నచ్చుద్ది.
హ్మ్.
ఈ దేశం కోసం ఏదన్నా మనకు బ్యాక్ డ్రాప్ అయిద్దేమో, బోర్ అనిపించిద్దేమో నేను అనుకుంటున్నాను.
అంటే బోర్డర్ దాటించడం వల్ల కొంచెం తేడాగా అనిపిస్తుంది.
మనకేమన్నా బోర్ అనిపించేదో నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మన తెలుగులో ఆ కాన్సెప్ట్ ఎప్పుడు ఫ్లాపే. ఏ సినిమా హిట్ అయిందో మీరు చూడండి, ఓ 5 years ముందు బోర్డర్ నుండి వచ్చిన ఏ సినిమా హిట్ అవదు.
ఆహా! ఆహా! ఆ! అంటే హ్మ్.
మనం చూసి చూసి ఉన్నారు హిందీ వాళ్ళు, హిందీ సినిమాలు అన్నీ చూసేసి ఉన్నారు కాబట్టి హిట్ అవ్వదు.
హ్మ్. హ్మ్.
అది ఏమన్నా డ్రాబ్యాక్ ఏదో అది కూడా తటైందండి, ఇక సినిమా ఆపేవాళ్ళు లేదు.
ఆపేవాళ్ళు ఎవరు లేరు.
నా చేతిన కెరీర్లో పెద్ద హిట్ అయిపోయింది.
So, plus point love story ఉంది.
Sai Pallavi plus point సినిమాకి, లవ్ స్టోరీ ఏం కాదు.
Sai Pallavi plus point. <chuckles>
sai pallavi ఉన్న సినిమా మన టికెట్లు దిగుతాయి Telugu ఆడియన్స్. ఈ అప్పట్లో ఎవరో హీరోయిన్లు దిగేవాళ్ళని ఇప్పుడు ఈమె టికెట్లు దిగాలండి Confirm 100%.
Lady power star.
Pawan కళ్యాణ్కి ఎట్టయితే సినిమా ఆడిన ఆడపోయిన టికెట్లు దిగుతాయి, ఈమెకి అంతే. ఇవి ఉంటే సినిమా చూసేయాలి తెలుగులో.
ఆ! బాక్స్ ఆఫీస్ క్వీన్ అంటారు ఇంకైతే <chuckles> తెలుగులో. Thank you.
Performer కదండి, పర్ఫార్మర్ మన తెలుగులో సినిమాలు బాగా ఎంకరేజ్ చేస్తారండి.
హ్మ్.
ఆ సినిమా ఎంత పెద్ద హిట్ బాగుంటుందంట.
హ్మ్. Okay. Thank you.